చేయడానికి నీకు ఎవరు రైట్స్ ఇచ్చారు?
నేనెవర్ని అడగాలి? ఈ ఇంట్లో నీకేవైతే చెందుతాయో అవి నాకు చెందుతాయి.
అని ఎవరు చెప్పారు నీతో?
ఎవరో చెప్పాల్సిన అవసరం ఏముంది? ఈ ఇల్లంతా నాదే కదా.
ఇది మా నాన్నిల్లు. నువ్వాయనకి సెకండ్ వైఫ్ మాత్రమే.
మీ నాన్న మిమ్మల్ని చూసుకోవడానికే నన్ను పెళ్లి చేసుకుంది.
నువ్వెప్పుడు మమ్మల్ని చూసుకోలేదు. ఎప్పుడు పార్టీలు, క్లబ్బులు అంటూ తిరుగుతూ ఉన్నావు. మా సేవింగ్స్, ప్రాపర్టీస్ అన్నీ వాటికి ఖర్చు పెట్టావు.
స్నేహ, ఎక్కువ మాట్లాడకు నువ్వు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? నీకు పెళ్లి చేయాల్సిన బాధ్యతని నా తల మీద పెట్టాడు మీ నాన్న. అది చేయడం కోసం నేను ఎంత కష్టపడుతున్నానో తెలుసా నీకు? ఓకే, నా ఉద్దేశం ఏంటో చెప్తాను. ఈరోజు ఎలా అయినా తేలిపోవాల్సిందే. నిజంగా టోనీకి నువ్వంటే చాలా ఇష్టం. ఇవాళ అక్కడికి వెళ్తున్నాం మనం. వెళ్ళి రెడీ అవ్వు.
నేను రాను. And I don't want to marry him.
నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనే విషయం నాకు తెలియదనుకోకు. నీకు నచ్చింది చేయడానికి నేను అస్సలు ఒప్పుకోను.
నెక్స్ట్ వీక్ నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
ఇక్కడికొచ్చే ముందు నీ గర్ల్ ఫ్రెండ్ని కలిసొస్తున్నావా? చూస్తుంటే ఇద్దరు పెళ్లి చేసుకుంటున్నట్టున్నారు. అలా అయితే మరి నేనెవరు?
Baby, you're my true love.
ఓ నిజమా?
యా, యాక్చువల్లీ నీకు తెలుసా, తాను నాకొక ఆప్షన్ మాత్రమే.
బేబీ.
ఛ, తను ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు.
ఇంత టైం అయింది, ఇంకా జీవన్ ఎందుకు రాలేదు?
హలో.
బేబీ, అర్జెంట్గా నువ్వు సెమినార్కి రా.
నిజానికి నేను ఒక ఇంపార్టెంట్ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి.
ఓ, నీ గర్ల్ ఫ్రెండ్తో నువ్వు బయటికెళ్తున్నావు కదా. సరే అయితే.
నో, నిజంగానే ఒక ఫంక్షన్ ఉంది.
నో బేబీ, ఇక్కడికి పెద్ద పెద్ద బిజినెస్ గ్రూప్ సీఈఓస్ అందరూ వస్తున్నారు. నువ్వొచ్చి వాళ్ళని కలిసావనుకో, నీ కెరీరే బిల్డ్ అవుతుంది. ఆలోచించు. లొకేషన్ వాట్సాప్ చేస్తున్నాను, ఆ తర్వాత నీ ఇష్టం. నేను చెప్పాను కదా అతను మంచివాడు కాదు, అసలు రాడని. నా మాటలు నువ్వు ఎప్పుడు విన్నావు గనక?
మీరందరూ సైలెంట్గా ఉంటారా? I know him. నాకు తెలిసి జీవన్ ట్రాఫిక్లో ఇరుక్కునుంటాడు. ఖచ్చితంగా వస్తాడు.
జీవన్ ఎక్కడున్నాడో అని నాకు బాగా తెలుసు.
So you think that system will stop the delivery? You forgot, mister. Where there is a will, there is a way. And we'll find the way. You just sleep and relax. Bye.
Boss, madam పెళ్లి చేసుకోవడానికి గుళ్ళో రెడీగా ఉన్నారు. మీరు ఎస్ అంటే
మరీ ఎక్కువగా ఇన్నోసెన్స్ ఉన్నా కూడా దాన్ని ఎలా పరిగణిస్తారంటే ఫూలిష్నెస్గానే. కార్ రెడీ చేయి.
Boys, come on.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను?
నేను చెప్పాను కదా, జీవన్ ఎక్కడున్నాడో అన్న విషయం నాకు తెలుసని. అతను రాత్రే వచ్చి ఇక్కడే ఉండిపోయాడు. మోస్ట్లీ తాగి పడిపోయి ఉంటాడు. నన్ను నువ్వు నమ్మవు కదా, రా చూపిస్తాను. నీ జీవన్ లోపలే ఉన్నాడు, తీసుకురాపో. వెళ్ళి తీసుకురా.
పెన్నీ, డోర్ ఓపెన్ చేయి. డోర్ ఎందుకు లాక్ చేసావు?
నా మాటలు నువ్వు ముందే వినుంటే ఇప్పుడు నీకీ పరిస్థితి వచ్చుండేదే కాదు. నువ్వు చేసిన కర్మకి నువ్వే బాధ్యురాలు, నేనేం చేయలేను.
నీ అంతటా నువ్వే వచ్చి నాకు సరెండర్ అవుతావనుకున్నాను, బట్ అది నీతో కష్టం. అందుకే ఈ విధంగా నేను ప్లాన్ చేశాను. ఈరోజు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
నన్ను వదిలిపెట్టు. I will kill you. Don't touch me.
రావే నోరు మూసుకొని. నీ స్టోరీలు చాలా విన్నావు.
వదలు, నన్ను వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదలమన్నానా?
నా పిల్ల మీద చేయి వేస్తావా? నా పిల్ల మీద చేయి వేస్తావా? నీకు ఈరోజే చివరి రోజవుతుంది. జానీ!
Sir please sir, సార్ sir sir please sir.
రారా, నీకు నేను పెళ్లి చేస్తాను.
Vikram sir please వదిలిపెట్టండి. ఆ అమ్మాయి మీ మనిషిని నాకు నిజంగా తెలియదు సార్. ఒకవేళ నాకు ముందే తెలుసుంటే నేను ఆమె దరిదాపులు కూడా వెళ్ళేవాడిని కాదు. దయచేసి నన్ను క్షమించండి సార్, ప్లీజ్.
ఈ ఎవర్రా మీరంతా? ఎవరి మీద చెయ్యేస్తున్నారో మీకు తెలుస్తోందా? తనెవరో మీకు తెలుసా? విక్రమ్ క్లబ్ హౌస్కి మేనేజర్.
అయితే విక్రమ్ గారికి కంప్లైంట్ చేస్తారా? వెళ్ళండి మరి.
ఈ విషయం గనక విక్రమ్కి తెలిసిందంటే ఇక్కడున్న మీ ఎవర్ని వదిలిపెట్టడు. పారిపోండి.
కాస్త నీ నోరు మూసుకుంటావా? విక్రమ్ సార్ ప్లీజ్ నన్ను క్షమించండి. తను మీ మనిషిని నాకు తెలియదు boss, please Vikram sir.
Boss, వీణేం చేద్దాం?
ప్లీజ్ బాస్ ప్లీజ్ నన్ను క్షమించండి. ప్లీజ్ బాస్ నన్ను క్షమించండి.
హాయ్ విక్రమ్, ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా రోజులైంది.
మీ నాన్న అన్న నా మీద స్పై చేయమని పంపించారా?
హాయ్ విక్రమ్, ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా రోజులైంది.
మీ నాన్న అన్న నా మీద స్పై చేయమని పంపించారా?
ఎందుకు ఎప్పుడూ నన్ను తప్పుగానే అర్థం చేసుకుంటావా? ఎనీవేస్ వదిలే. ఓకే, మనం ఎప్పుడు మ్యారేజ్ చేసుకుందాం?
మ్యారేజా? పగటి కలలు కనుకో.
నీకు తెలుసు కదా, నువ్వు నన్ను రిజెక్ట్ చేస్తే మా డాడీకి మీ గ్యాంగ్కి పెద్ద యుద్ధమే జరుగుతుంది.
ఆ భయం మీ నాన్నకుంటుంది, నాకు కాదు. మీ నాన్న ముందు అందరూ చాలా ఒబీడియంట్గా ఉంటారుగా, వాళ్ళల్లో ఒకరితో నీ పెళ్లి చేయమను. పాయింట్ బ్లాంక్లో గన్పెట్టి కాల్చే నాలాంటి వాడిని కాదు.
Listen, you are hurting me now.
అలా చేసేవాడికి ఎమోషన్స్ ఉండాలి. నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
ఈరోజు ఎలా ఉంది?
It's beautiful.
Cheers.
Cheers.
Sneha, ఇదంతా చాలా కామన్, నువ్వు చిల్లవు.
It's okay. Idiot. Jeevan.
Excuse me
A Jeevan, you idiot!
sir, sir వదలండి sir, sir please sir.
వదులు వదులు.
ఏయ్, నీ మొహం పచ్చడి చేస్తాను, సైలెంట్గా కూర్చో.
Sorry sir,
What the hell?
Hey, నేనెవరో మీకు తెలుసా? విక్రమ్ సోమని పేరు విన్నావా? నేనొక ఫోన్ కొట్టానంటే వచ్చి వాలిపోతాడు.
ఫోన్ చేయి. జానీ,
విక్రమ్ సోమని తెలుసారా నీకు? కొడక్క రా, నీ పని చెప్తా.
నీ బాయ్ ఫ్రెండ్ వీడేనా?
I'm Jeevan.
నీ మైండ్ ఏమైనా పోయిందా? నీకు మనిషికి రౌడీకి డిఫరెన్స్ తెలియట్లేదా? Get lost.
ఏమన్నా?
I said get lost.
Sneha, నొప్పిగా ఉంది.
One second.
I'm sorry, చాలా నొప్పిగా ఉందా?
That's okay, that's okay, that's okay. అతను నన్ను ఎందుకు కొట్టాడో నాకు అసలు ఇప్పటికీ అర్థం కావడం లేదు.
నువ్వు నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పావు కదా, అందుకే.
అంటే విక్రమ్ నిన్ను?
అతను నాకు ప్రపోజ్ చేశాడు.
నువ్వు అక్కడే నాకు చెప్పుండాల్సింది కదా, నేను వాడి గట్టిగా బుద్ధి చెప్పేవాడిని.
నువ్వు సూపర్ ఎక్సైట్మెంట్తో ఏవైనా చేస్తావని భయపడి నీతో చెప్పలేదు.
నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఎదురు పడితే చెప్పు, వాడి కాళ్ళు చేతులు విరగొడతాను.
సరే.
అబ్బా, భలే దొరికాడు. <laughs> అయిపోయాడు. బాస్.
చూడు, నేను చాలా డిస్టర్బ్గా ఉన్నాను. నేను ఇంటికి వెళ్ళే రోడ్డిది. ప్లీజ్ ఇక్కడ సీన్ క్రియేట్ చేయకు.
Cool cool cool. నేను నీకు ప్రాబ్లం క్రియేట్ చేయడానికి రాలేదు. నీ బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవాలనే బ్యాడ్ ఐడియా నుంచి తప్పించి నీ లైఫ్ సేవ్ చేయడానికి వచ్చాను. నీ బాయ్ ఫ్రెండ్ చాలా మంచివాడు అనుకుంటున్నావు కదా, నా దగ్గర చాలా మంచి